విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ పరిధిలో దీర్ఘకాలిక సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతున్నాము అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. జీవీఎంసీ డెబ్బై ఒకటవ ward Sriram Nagar, Shivasai Nagar, green life apartments ప్రాంతాల్లో సుమారు డెబ్బై రెండు పాయింట్ సున్నా ఏడు లక్షలతో చేపట్టనున్న retaining wall, compound wall, B T రోడ్లకు స్థానిక కార్పొరేటర్ రాజాన రామారావుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తాను ఇచ్చిన ప్రతి ఒక్క హామీకి కట్టుబడి ఉన్నానని చెప్పారు. కొండ ప్రాంతాల్లో ప్రభుత్వ పరంగా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నప్పటికీ అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి అని సూచించారు. ప్రజల అవసరాలను తీర్చే విధంగా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో జోనల్ కమిషనర్ శేషాద్రి, నాయకులు కరణం కనకారావు, పప్పు శంకర్రావు, వార్డు అధ్యక్షుడు బొడ్డేడ నాయుడు, రొంగలి నాయుడు, నక్క రాజారావు, పప్పు రాజారావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనగర్లో విశ్వేశ్వర శివసాయి నగర్ అనేసి పంతొమ్మిది లక్షల తొంభై వేలతో రిటర్నింగ్ వాల్, సేఫ్టీ రిటర్నింగ్ వాల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు, స్టేట్ టీడీపీ అధ్యక్షులు పెద్దలు పల్లా శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరై మరి అక్కడ పంతొమ్మిది లక్షల తొంభై వేలతో సేఫ్టీ రిటర్నింగ్ వాల్ నిర్మాణం చేయడం కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే పక్కనే శ్రీరామ్ నగర్లో కమ్యూనిటీ హాల్కి మరి పక్క జాగా అంతా కూడా చాలా స్థలం అంతా ఉంది, అంతా కబ్జాలు గురవుతుందనే ఉద్దేశంతో అది కాంపౌండ్ వాళ్ళు కావాలని అక్కడ ఉన్న ప్రజలు అడిగిన పిమ్మట దాన్ని తక్షణమే దాని మీద చర్యలు తీసుకోవాలనేసి మరి ఎస్టిమేషన్ చేసి అది కూడా ఇరవై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ రోజుని ఇక్కడ సమైక్యాంధ్ర సమైక్య అపార్ట్మెంటు ఈ ప్రాంతంలో కాకివాళ్ళ మెట్ట అంటారు ఈ ప్రాంతం. మరి ఇక్కడ కూడా ఇరవై లక్షలతో బీటీ రోడ్ని నిర్మాణం చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. మొత్తంగా టోటల్గా మూడు వర్కులు కలిపి డెబ్బై రెండున్నర లక్షలతో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. మరి గతంలో చాలా కోట్ల రూపాయలు ఈ వార్డులో అభివృద్ధి చేయడం జరిగింది. మరి గతంలో మొన్న వరకు ఈ తోకాడి నుండి కుంచిమాంకొండల వరకు నాలుగు కోట్ల పైన drainage, under drainage, roads, culverts అన్నీ చేసాం. అవి పూర్తయి ఇప్పుడు మొన్న కౌన్సిల్లో మళ్ళీ కుంచుమాంకోనలి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ నుండి పోలీస్ స్టేషన్ వెనకాల వరకు పెద్ద డ్రైనేజ్, గెడ్ డ్రైనేజ్, అంద మీద మూడు కలవాట్లు, అంటే ఇప్పుడు ప్రస్తుతం రెండు కలవాట్లు ఉన్నాయి, అవి కూడా శిథిల వ్యవస్థకు వచ్చాయని అవి తీసేసి దాని పద్ధతిలో రెండు, ఇంకోటి కొత్తగా కలవాటు, మూడు కలవాట్లు వేయడానికి అది సుమారు మూడు కోట్ల రూపాయలతో ఈ మధ్య మళ్ళీ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అలాగే శ్రీనగర్ జంక్షన్ నుండి వయా సుందరీకోనలు, వయా దుర్గానగర్ స్టీల్ ప్లాంట్ రోడ్డు వరకు ఆ రోడ్డును కూడా సుమారు మూడు కోట్ల రూపాయలతో మన కౌన్సిల్లో పాస్ అవ్వడం జరిగింది. ఈ మధ్య టెండర్ టెండర్లో ఉంది. మరి టెండర్లు అయిపోతే మళ్ళీ అవి కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇంకా సుమారుగా పది కోట్ల దగ్గర ఈ వార్డులో మరి నేను మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారి లెటరేట్ మీద ఒక పది కోట్ల పైన వర్కులు పెట్టాం. అన్ని ప్రాంతాలు కూడా మరి అభివృద్ధి చేయాలని మరి అన్నీ కూడా మరి కమిషనర్ గారు లాగింగ్లో ఉన్నాయి. ఒకటి ఒకటి మరి రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఆరేడు నెలలు కమిషనర్ లేకపోవడం వల్ల వర్కులన్నీ పేరుకుపోయి ఉండిపోయి మరి ఇవి కూడా ఇప్పుడు ఆర్థికంగా బడ్జెట్ని చూసుకొని అంచెలంచెలుగా మూడు నాలుగు ఒక్కో వార్డుకి అలాగా వర్కులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజు ఈ మూడు వర్కులు వచ్చి మరి రేపు ఒక వారం పది రోజుల్లో ఇంకో నాలుగైదు వర్కులు ఈ వార్డులో వస్తాయి. అవి.
ఈ డెబ్బై ఒకటో వార్డులో జీవీఎంసీ నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందండి. వాటికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. దానికి స్థానిక కార్పొరేట్ సోదరులు మా రాజాన రామారావు గారు ఒక సహకారంతో ఆ యొక్క ప్రయత్నంతో ఇది సాధించుకోవడం జరిగింది. అలాగే దీంట్లో కూటమి నాయకులందరూ ఒక ప్రయత్నం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వర్క్ మాకు తెలిసి రెండు వేల పద్దెనిమిదిలోనే పెట్టింది. ఇది పంతొమ్మిదిలో అప్పుడు అది పెట్టి ఇంకా లాస్ట్ మూమెంట్ గవర్నమెంట్ పడిపోయిన తర్వాత ఇంకా వర్క్ క్యాన్సిల్ చేసి పడేశారు.
రెండు వేల పద్నాలుగు
ఈరోజు మళ్ళీ ఆ ఆ నిధులు తీసుకొచ్చి సుమారు సుమారు పంతొమ్మిది లక్షల తొంభై తొంభై వేలతో ఇక్కడ ఎస్టిమేషన్ రెడీ చేయడం జరిగిందండి.
ఇరవై లక్షలు పంతొమ్మిది లక్షల తొంభై.
ఇంకనూ అక్కడ కొండపైన ఒక కమ్యూనిటీ హాల్ అడుగుతున్నారు, ఇంకా కొన్ని స్టెప్స్ అడుగుతున్నారు. అవి కూడా త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు డెబ్బై ఒకటో వార్డులో సుమారు డెబ్బై రెండున్నర లక్షలతో ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చే శంకుస్థాపన చేసాం. ఇందులో ఈ రిటైనింగ్ వాళ్ళు, స్టెప్స్, అలాగే అక్కడ గ్రౌండ్కి బౌండరీ వాళ్ళు, తర్వాత ఒక రోడ్డు, మూడు కలిపి డెబ్బై రెండు లక్షలకి శంకుస్థాపన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా డెవలప్ మరింత డెవలప్మెంట్ చేస్తామని కూటమి ప్రభుత్వం ముఖ్యంగా అటు సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టి మూడు కూడా సమపాల్లో తీసుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసలు అసలు ఈ మధ్య మనం అదే ఈ మధ్య.
మెయిన్ రోడ్ శ్రీనగర్ నుంచి వచ్చే రోడ్డు అంటే దుర్గానగర్ వరకు వెళ్ళేది, అంటే శ్రీనగర్ ఆర్చ్ దగ్గర నుంచి దుర్గానగర్కి వెళ్ళే రోడ్డు పూర్తి స్థాయిలో నిర్మాణం చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
సుందర దుర్గానగర్
దాంతోపాటు ఇక్కడ రైతు బజార్ కూడా ఉంది. ఒకరు ఎవరో స్టే తెచ్చి పెట్టారు. నేను అందరికి కూడా తెలియజేస్తున్నాను, పబ్లిక్ సంబంధించిన వాటి మీద స్టేలు తెచ్చి ఇబ్బంది పెట్టడం మంచిది కాదు, టైటిల్ కూడా లేదు అని అని చెప్పి తెలియజేస్తున్నాను.
మనం ఉన్నప్పుడు కట్టాను అప్పుడు రెండు వేల పద్నాలుగు కట్టాము.